జగిత్యాల పట్టణంలోని ఎమ్మెల్యేపై ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కీలక వ్యాఖ్యలు చేశారు. జగిత్యాలలో గడీల పాలన నడుస్తుందని బీఎస్పీ రాష్ట్ర కోఆర్డినేటర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ విమర్శించారు. జగిత్యాల మాజీ మున్సిపల్ చైర్పర్సన్ భోగ శ్రావణిని పరామర్శించడం కోసం ఆయన జగిత్యాలకు విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బహుజనులకు అండగా ఉంటామని, పోలీసులను అడ్డు పెట్టుకుని ఏమైనా చేయాలని చూస్తే జగిత్యాల అగ్నిగుండంగా మారుతుందని హెచ్చరించారు. ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టలేక రాజీనామా చేసిన శ్రావణికి అండగా ఉంటామన్నారు.
జగిత్యాల ప్రజలందరికీ కూడా నేను మరొకసారి చేతులు జోడించి నేను ఏం కోరుకుంటున్నా అంటే, ఇలాంటి ఒక గొప్ప నాయకురాలిని, ఇలాంటి ఒక దార్శనికత ఉన్న, అవినీతికి పాల్పడని, భావితరాలకు ఒక వేగుచుక్కగా మిలిగే మిగిలే ఒక నాయకురాలిని మనం అందరం కూడా సపోర్ట్ చేయాలంతే తప్ప మళ్ళీ మనం రాజరికపు పాలనకు వాళ్ళకు అడుగులకు మడుగులు ఒత్తి మళ్ళీ ఒకసారి వాళ్ళకి సపోర్ట్ చేస్తే బానిసత్వం అనే ఒక మరి దాంట్లో భూమిలో కూరుకొని పోతాం. అందుకొరకే జగిత్యాల ప్రజలందరికీ కూడా మరొకసారి నేను విజ్ఞప్తి ఏం చేస్తున్నా అంటే, డాక్టర్ శ్రావణి గారి వెనుక, ఈ కుటుంబం వెనుక మనం నిలబడాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా మరి వీళ్ళకి ఎలాంటి హాని జరిగినా, వీళ్ళ అనుచరులకు ఎలాంటి హాని జరిగినా మరి బహుజన్ సమాజ్ పార్టీ ఏ పరిస్థితిలో కూడా ఊరుకోదని కూడా నేను ఈ సందర్భంగా హామీ ఇవ్వడం కోసమే, వారిని పరామర్శించడం కోసమే, వారి నుంచి కొంత స్ఫూర్తి పొందడం కోసమే ఈరోజు నేను ఇక్కడికి జగిత్యాలకు రావడం జరిగింది. సో మరి తెలంగాణలో కూడా ఇదే పాలన జరుగుతుంది ప్రతి చోట కూడా. మాకు కూడా మరి ధర్మపురి నియోజకవర్గంలో ప్రచారానికి పోతున్నప్పుడు మరి అక్కడ స్థానిక ఎమ్మెల్యే కొప్పుల ఈశ్వర్ గారు వాళ్ళ అనుచరులు అందరూ కూడా విలేకరులను భయపెట్టిస్తూ ఉన్నారు. ప్రజలకు మా మీటింగ్కు రావద్దని వెయ్యి రూపాయలు ఇస్తూ ఉన్నారు. సో మరి అంటే మీరు అర్థం చేసుకోండి వీళ్ళు ఎంత భయకంపితులై ఉన్నారో. మీరు ఈరోజు మీరు కట్టుకున్న గడీల గోడలు తన్నుతే కూలిపోయేటివి, అది మీకు అర్థమైతలేదు. తన్నుతే కూలిపోయే గోడలుగా గోడల మధ్యలో మీరు భయకంపితులై బతుకుతున్నారు. మీ రోజులు దగ్గర పడ్డాయి. అందుకొరకు ఇంకా ఎక్కువగా ఇట్లాంటి వేషాలు వేస్తే మాత్రం తెలంగాణ ఊరుకోదని చెప్పేసి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నా.